వేస్ట్ చేయొద్దు.
వెళ్ళు.
అమ్మా సాంబారు, తమిళనాడు సాంబారు ఓన్లీ భోజనంలోకి వేయండి. లాస్ట్లో ఏమైనా ఉంటే గిన్నెలో ఎత్తురు కానీ, ఎందుకంటే భక్తులు చాలా మంది ఉన్నారు, గిన్నెలో వేసుకెళ్తున్నారంట. ఆఖరిలో వేసుకెళ్ళండి, తప్పలేదు, ఎందుకంటే భక్తులు ఉన్నారు కదా. అందరికీ అన్ని రకాలు అందాలి. మన దేవుడి ప్రసాదం చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా అందరికీ అన్నీ అందాలి. చిన్న ఆకులు మాత్రం ఆ డస్ట్బిన్లో వేసేయండి అమ్మా. మహా అన్న సమారాధన మన కూరిశెట్టి వారి వీధిలో మహా అన్న సమారాధన జరుగుతున్నది. భక్తులంతా విచ్చేసి ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయబోతున్నాం.
లైన్ చూసారా ఎంత పెద్దగా ఉందో అన్నదానం అనమాట ఈరోజు.
ప్రతి భక్తులు కూడా వచ్చి ఈ అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏలూరు
భక్తులకు మనవి, మహా అన్న సమారాధన నడిచే వారికి కొంచెం దారి ఇవ్వండి. ముందు కౌంటర్లో స్త్రీలకు ఏర్పాటు చేయడం అనేది, వెనకాల కౌంటర్లో మగవారికి ఏర్పాటు చేయడం అనేది దయచేసి గమనించవలసిందిగా ప్రార్థన. కంగారు ఏం లేదమ్మా, నెమ్మదిగా తినండి. దేవుడి ప్రసాదం ఎంత కావాలన్నా అంత వేసుకోండి, వేస్ట్ చేయొద్దు. చిన్న ఆకులు మొత్తం కూడా డస్ట్బిన్లో వేయండి.
బావిశెట్టి వారిపేట అనుకుంటా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe, like, share and comment చేయండి.
నడిచే వాళ్ళకి దారి ఇవ్వండి అమ్మ.
ఏలూరు బావిశెట్టి వారిపేటలో అన్నదానం అనమాట.
మధ్యలో మధ్యలో దారిస్తే పురుషులకి వెనకాల ఏర్పాటు చేయడం కదా, వాళ్ళు వెనక్కి వెళ్తారు. అదేవిధంగా స్త్రీలకి ముందు ఏర్పాటు చేశాం. రెండు కౌంటర్లో కూడా రెండు కౌంటర్లో కూడా సప్లై జరుగుతుంది. కంగారు ఏం లేదు, నెమ్మదిగా తినండి. కింద ఆకులు మాత్రం డస్ట్బిన్లో వేయండి అమ్మా, ఎందుకంటే అవి మనం తొక్కకూడదు. అందులో శుక్రవారం రోజు కింద ఆకు అనేది పడకూడదు, తొక్కకూడదు కూడా.
ఎంతమంది చూస్తున్నారో చూ
అది
Please like and share, subscribe to my channel.
మన కూనిశెట్టి వారి వీధిలో మహా అన్నసమారాధన జరుగుతుంది. మహా అన్న సమారాధన జరుగుతున్నది మన కూనిశెట్టి వారి వీధిలో. భక్తులంతా కూడా వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి భక్తులు కూడా వచ్చి ఈ అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దేవుడి కార్యక్రమం ఇది, ప్రతి ఒక్కరూ కూడా చేయొచ్చు దేవుడి కార్యక్రమం.
ఏలూరులో అన్నదాన కార్యక్రమం అండి, చాలా బాగా చేస్తున్నారు. ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
కొంచెం సైడ్ ఇచ్చేయండి అమ్మా. మామూలుగా వెళ్ళే వాళ్ళు కొంచెం సైడ్ ఇవ్వండి, కొద్దిగా సైడ్ ఇవ్వండి చాలు.
మీకు ఐటమ్స్ ఏంటనేది చూపిస్తాను.
ఎందుకంటే పురుషులకి వెనకాల ఏర్పాటు చేయడం అనేది వాళ్ళు వెనక్కి వెళ్తారు. ఈ స్త్రీలంతా ఫుల్ పెద్ద కౌంటర్లో ఉంటారు. ముందు కౌంటర్లో స్త్రీలకి ఏర్పాటు చేయడం అనేది, వెనకాల కౌంటర్లో పురుషులకి ఏర్పాటు చేయడం అనేది గమనించండి.
సాంబార్ బకెట్ తీసుకొచ్చారు అది.
భక్తులకు మనవి,
Please like and share, subscribe to my channel.
అన్నప్రసాదం తిన్న తర్వాత me ఆకులన్నీ కూడా డస్ట్బిన్లో వేయండి అమ్మా, ఎందుకంటే తప్పకూడదు.
Thank you to all.
మీకు ఎంత కావాలన్నది వేసుకోండి, తిన్న తర్వాత వేసుకోండి, వేస్ట్ చేయొద్దు. మహా అన్నప్రసాదం, మహా అన్నప్రసాదం దేవుడి ప్రసాదం ఎంతమంది కానీ దొరకదు ఈ అవకాశం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్న సమాధంలో పాల్గొని
అలాగే వంటసారి వదిలేదు.
దేవుడి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఫుడ్ పెట్టించుకుని ఆ వీడియో అది ఏమేమి ఐటమ్స్ అనేది తీయాలి అడుగుతున్నారు.
ఊరుకోరు గొప్పనే ఎవడో తాగి ఫోన్ చేశాడు అనుకో, అందరికీ నచ్చదు. నాకు అమ్మాయి తీసుకుని వెళ్తుంది, వీడియో చేస్తుంది. ఎందుకంటే సై ఫీల్ అయిపోతాను గొప్పనే బాగాలేక
ఫుడ్ పెట్టించుకో, ప్లేట్ పెట్టుకుంటా దాన్ని ఎట్టు పెట్టు.
భక్తులకు మనవి, మన కూలిశెట్టి వారి
నేను పెట్టించా, నువ్వు ఇచ్చేసి
మహా అన్న సమాధన జరుగుతున్నది. ప్రతి భక్తులు కూడా వచ్చి
ఏ వీడియో తీయాలి.
ఈ అన్న సమాధన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
దా
చిన్న ప్లేట్ అన్ని కూడా డస్ట్బిన్లో వేయండమ్మా.
ఏలు ఏలూరు అండి ఇది.
చిన్న ఆకులు కింద వేయద్దు, డస్ట్బిన్లో వేయండి. దారి ఇవ్వండి, మధ్యలో మగవాళ్ళకి దారి ఇవ్వండి, వెనక్కి వెళ్ళిపోతారు.
ప్లేస్ అక్కడ
ఆడవాళ్ళందరికీ కూడా ముందు ఏర్పాటు చేయడం అనేది
ఏకేజీ సెంటర్ ఆపోజిట్ అనమాట. అది
మనకి ఎంత కావాలో అంత వేసుకోండి, వేస్ట్ చేయొద్దు.
అరిగితే ఏదో అంటున్నారు కదా, నోరు తిరగ.
కావాలంటే మళ్ళీ కౌంటర్ దగ్గర కావాలంటే మళ్ళీ కౌంటర్ దగ్గర వడ్డిస్తారు.
నువ్వు తింటావా?
ఈ అన్న సమాధి కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ కూడా మా కూరిశెట్టి వారి వీధి బాయ్స్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇలా పట్టుకో, అన్నం పెట్టించుకొస్తా. ఇలా పట్టుకో.
అదేవిధంగా ఆదివారం స్వామివారి ఊరేగింపు ఇరవై ఐదు కేజీల లడ్డు మాంతారపు నాగేశ్వరరావు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పది కేజీల లడ్డు భీమవరపు పార్థసారథి గారు ఇవ్వడం జరిగింది. ఆ రెండు కూడా వేలంపాట జరుగుతుంది. అనంతరం ఊరేగింపు కార్యక్రమం.
అయిపోయింది.
కాలపడే
ఎలా చూపించారు బాగా.
చాలా ఇష్టం తిని నువ్వు ముందు.
తింటావా?
ఓయ్ తిన్నాను.
ఎంత చేశాను.
భక్తులకు మనవి, మన కూడిశెట్టి వారి వీధిలో మహా అన్న సమాధం జరుగుతున్నది. దయచేసి భక్తులంతా కూడా వచ్చి ఈ అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
పులిహార, బిర్యానీ, పెరుగు చట్నీ, ఇదొక పచ్చడి, బఠానీ, వంకాయ బఠానీ, సమోసా, అప్పడాలు, కుర్మా
ఇంకేమైనా ఇది అలా వస్తుంది దొంగ
అండ్ స్వీట్ వచ్చి బొబ్బాస్కాయ halwa. Thank you to all. Bye bye. Please like and share, subscribe to my channel.
Rice వేరే దాంట్లో వేయించుకుంటావా? అందులో నుంచి.
ఇందులో ఎలాగ అసలు ఖాళీ.